రోబో న్యూస్ కి స్వాగతం.
కాగజ్ నగర్ పట్నంలో వార్డ్ నెంబర్ 23 తాజా మాజీ కౌన్సిలర్ బొద్దున విద్యావతి. రోబో న్యూస్ తో ఈ రోజు ముఖముఖిలో విద్యావతి మాట్లాడుతూ 2సార్లు కౌన్సిలర్ గెలిచి వార్డులలో తాను చేసిన అభివృద్ధి పనులు అలాగే రాజకీయముగా మాజీ ఎమ్మెల్యే కావేటి సమ్మయ్య అలాగే కోనేరు కోనప్ప సహకారం ఎంతో ఉంది అని అన్నారు. వార్డు ప్రజలు నన్ను నా మీద నమ్మకంతో రెండు వార్డుల ప్రజలు నన్ను గెలిపించారు, వారికి రుణపడి ఉంటామన్నారు. ఈ సందర్భంగా రోబో న్యూస్ తో మాట్లాడుతూ.
నమస్తే అండి, నా పేరు బొద్దున విద్యావతి. నేను ఇప్పుడు ప్రస్తుతం 23వ వార్డు కౌన్సిలర్గా చేసి మొన్ననే పదవి విరమణ పొందినాను. గతంలో కూడా 2014 నుండి 2018 వరకు కూడా నేను 8వ వార్డు కౌన్సిలర్గా చేశాను. రెండోసారి 23వ వార్డు కౌన్సిలర్గా చేశాను. మరి నేను చేసినటువంటి పనులు కానివ్వండి, సేవలు కానివ్వండి, ఈ రోబో న్యూస్ వారు నన్ను గుర్తించి నా వద్దకు వచ్చి నా ఇంటర్వ్యూ తీసుకోవడం జరిగింది. మరి వారు వచ్చినందుకు నేను చేసిన అభివృద్ధి కార్యక్రమాలు వారి ముందు ఉంచాలని ఈరోజు నేను మీకు ఇవన్నీ కూడా చూపించడం జరుగుతుందండి.
23వ వార్డులో నేను రాకముందు, ఎలక్షన్ కంటే ముందు ప్రజలకు నేను మాట ఇచ్చిన, ఏదైతే ఈ రోడ్డు ఉందో కృష్ణవేణి స్కూల్కి వెళ్ళే పిల్లలు, ప్రతి పిల్లలు ఇబ్బంది పడేవాళ్ళు, పేరెంట్స్ ఇబ్బంది పడేవాళ్ళు. వెహికల్స్ వస్తే ఇక్కడ ఒక పెద్ద గుంతలాగా ఉండేది, అందులో ఆ వెహికల్స్ పడేవి. ఎన్నోసార్లు అన్ఎక్స్పెక్టెడ్గా చాలామందికి ఇబ్బందులు జరిగినాయి. నేను గెలిచినాక రెండో రోజే మన కోనేరు కృష్ణన్న మాట ఇచ్చినందుకు ఆ మాట నిలబెట్టుకొని ఈ రోడ్డు వేయించడం జరిగింది, ఈ డ్రైనేజీలన్నీ కట్టించడం జరిగింది. ఆ కృష్ణన్నకు, ఆ కోనేరు మొత్తం వాళ్ళ కుటుంబానికి నా ధన్యవాదాలు, మా వార్డు ప్రజల యొక్క ధన్యవాదాలు. ముంపు ప్రాంతం రామానుజన్ మార్గని ఎప్పుడు వర్షాకాలము వీళ్ళ ఇళ్ళకు నీళ్ళు వచ్చేటివి. ఆ పెద్ద పోతే మొత్తం అది కబ్జాల ద్వారా ఇళ్ళకు నీళ్ళు వస్తే పాపం వీళ్ళంతా చాలా ఇబ్బంది పడేవాళ్ళు. వాళ్ళకు నేను ఎలక్షన్ ముందు మాట ఇచ్చిన కృష్ణన్న మాట తీసుకొని కృష్ణన్న మాట నిలబెట్టుకోవడానికి గెలిచినాక 2 రోజులకే ఈ రోడ్డు, ఈ కల్వర్టు, ఈ డ్రైనేజీలు వేయించడం జరిగింది. ప్రజలందరూ చాలా సంతోషిస్తున్నారు. వాళ్ళకి ఇప్పుడు డ్రైనేజ్, రోడ్డు అన్నీ అయినాయి. మాకు ఇప్పుడు ఏ అవసరాలు కూడా లేవు. మీరు కంప్లీట్ చేయించడానికి ప్రజలు చాలా సంతోషం వ్యక్తం చేస్తారు.
हमारे काउंसलर अम्मा कोई भी काम के लिए क्या है, कभी भी बोले तो रिस्पांस दिए। उन बारिश के बाद पूरा यहाँ पे मट्टी जमा हो गया तो भी बुखार में रहने के बाद भी ट्रैक्टर ब्लेड लगा के पूरा साफ सफाई कराए। कोई भी बात के लिए अच्छा रिस्पांस देते थे उन, कभी नेगेटिव रिस्पांस नहीं था उनका।
23వ వాళ్ళ గెలిచిన తర్వాత రెండో రోజే వీళ్ళందరికీ ఒక బోరింగ్ వాళ్ళే అత్యవసరంగా ఏదన్నా అవసరం పడి బయటికి వెళ్ళి వస్తే కాళ్ళు కడుక్కోవడానికి ఇబ్బంది అవుతుంది అని అంటే వార్డు ప్రజలు అంటే ఈ బోర్డు కూడా వేయించినాం మనం, బోరింగ్ కూడా వేయించినాం.
వాడ కౌన్సిలర్ గారు విద్యావతి గారు రోడ్స్ అనేది క్లియర్ చేశారు. ఇంతకుముందు కూడా కల్వర్ట్ ఉండే, కల్వర్ట్ కూడా చేసేశారు. అన్ని అభివృద్ధి పనులు చాలా చక్కగా చేశారు. మళ్ళీ కూడా వాళ్ళు నెక్స్ట్ కూడా వాళ్ళే రావాలని మేము విద్యావతిగిరి ఎన్నుకుంటాము.
ఉండకపోయేది, ఇక్కడ రోడ్డు మీద అన్ని వాటర్ వదిలేవాళ్ళు. మనము గెలిచిన తర్వాత డ్రైనేజ్ దాదాపు ఒక 50 మీటర్ల డ్రైనేజ్ ఈ రోడ్డుకు వేయించడం జరిగింది. ప్రజలందరూ కూడా ఇబ్బంది పడకుండా రోడ్డు మీదకి నీళ్లు రాకుండా అందరూ ఇప్పుడు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. డ్రైనేజీతో పాటు కల్వర్టు కూడా వేయించడం జరిగింది. అంతకుముందు పబ్లిక్ నడవడానికి చాలా ఇబ్బందిగా ఉండే, అసలు ఈ రోడ్డు క్లియరే ఉండకపోయేది. మనం గెలిచిన తర్వాత ఈ కల్వర్ట్ అయినాక ఇక్కడ రహదారి ఏర్పడింది.
నాళీలు, డ్రైనేజీలు, మన విద్యావతక మా అందుబాటులో ఉన్నది, కట్టించింది. ఇప్పటివరకు బాగానే చేస్తున్నది.
గతంలో ఇక్కడ డ్రైనేజ్ అనేది ఉండకపోయేది. పూర్తిగా తుమ్మ చెట్లు, పిచ్చి చెట్ల, పిచ్చి మొక్కలతో ఉండే అటువంటి చిన్న ఒక రహదారి ఈరోజు మనము బాక్స్ డ్రైనేజ్ కట్టించి దీనికి ఒక అందం తీసుకొచ్చినాము. ఇటు వార్డు పబ్లిక్ అంతా నీళ్ళు వర్షాకాలం చాలా ఇళ్ళలోకి వచ్చేటి, పైపుల ద్వారా, బాత్రూమ్ పైపుల ద్వారా ఇళ్ళలోకి వచ్చేటి. ఇప్పుడు మనం డ్రైనేజ్ కట్టిన తర్వాత ఎవరికి అలాంటి ఇబ్బంది ఏం లేదు, బాగుంది. గతంలో చిన్న చిన్న డ్రైనేజ్ ఉండడం వల్ల ఆ డ్రైనేజీలు తొందరగా నిండి వాటర్ అన్ని బయటకు వచ్చేటి. తర్వాత మనం 23 వార్డుకు గెలిచినాక ఇక్కడ మొత్తం పబ్లిక్కి ఇబ్బంది కాకుండా డ్రైనేజ్ 15 మీటర్ల డ్రైనేజ్ ఇక్కడ అవసరం ఉండే, ఆ డ్రైనేజ్ కూడా మొన్న రీసెంట్గా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇక్కడి వార్డు ప్రజలందరూ కూడా ఈ కాలనీ వాళ్ళు అందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేసారు. డ్రైనేజ్ అసలు లేకుండే ఈ వీళ్ళకి 5-6 ఇండ్ల వాళ్ళకి చాలా ఇబ్బంది ఉంటుండే వాటర్ పోవడానికి, రోడ్డు మీదకి వదిలేవాళ్ళు. మనం గెలిచిన తర్వాత ఈ డ్రైనేజ్ కూడా కట్టించి ఆ మెయిన్ డ్రైనేజీలో కలపడం జరిగింది.
కౌన్సిలర్కు చెప్తే చెత్త వేసిందల్లా బండికి ఫోన్ చేసి వచ్చి చెత్త తీస్తారు. ఆ చెత్త తీసేటాళ్ళు సరిగా తీయక కింద మీద ఇంకా రోడ్డు మీద కూడా పడేసి పూడ్చేటాళ్ళు కూడా సరిగా రాక కౌన్సిలర్ చెప్పినప్పుడల్లా వస్తున్నది. 4 రోజులకు 5 రోజులకు వచ్చి చేస్తున్నది, పోతున్నది. అసలు మోరి అయితే నెలకొకసారి 2 నెలలకు ఒకసారి కూడా తీసిన దాఖలు లేదు.
నెలగా 3-4 నెలలు అయినా చేస్తలేడు.
మోరి అంతా కూలిపోయింది. ఈగలు, చీమలు, పాములు, కప్పలు అన్నీ ఇట్లా వచ్చి అంత అవుతున్నాయి. చిమ్మర చీకటి అవుతుంది. రాత్రి కూడా తెల్లారంగా 4:30కే కరెంటు తీసి పారేస్తున్నాడు. చీకటి అంతా ఉంటుంది. 5:30 దాకా కరెంటు వేయమంటే వేస్తలేడు. రోడ్డు మీదకి రావాలి అంటే 5:30 దాకా భయం అవుతుంది. కాబట్టి మాకు దయచేసి మోరిని దించి మాకు అక్కడ చెత్త లేకుండా చేసి మీ యొక్క మున్సిపాలిటీ కౌన్సిలర్ యొక్క బోర్డు ఇక్కడ చెత్త వేయొద్దనే బోర్డును పెట్టించాలి. పెట్టిస్తే దాన్ని మేము కొంచెం చూసుకొని దాన్ని ఆపగలుగుతాం, కానీ లేకుండా అందరిని ఆపగలుగుతాం లేదు.
వరకు డ్రైనేజ్ చేయించగలిగిన, అక్కడి వరకు వచ్చేసరికి అది వాళ్ళ కాంట్రాక్ట్ బడ్జెట్ అయిపోయింది అన్నారు. ఈ చిన్న బిట్ ఒకటి మిగిలిపోయి ఉన్నది. ఈ అయ్యగారు వాళ్ళకి అక్క వాళ్ళు పాపం చెప్తున్నారు నాకు, 2-3 సార్లు నా దృష్టికి తీసుకొచ్చి ఇబ్బంది అవుతున్నది, ఇక్కడ చెత్త వేస్తున్నారు, చెత్త బండి కూడా సరిగ్గా రావడం లేదు గల్లీలోకి అనేసి. ఈ బిట్ ఒకటి పూర్తి చేయడానికి నేను మొన్న బడ్జెట్లో పెట్టాను మీటింగ్లో. దురదృష్టవశాత్తు ఏంటిదంటే మా పదవి అయిపోయింది. ఇక రాబోయే రోజుల్లో కూడా వీళ్ళకి ఈ యొక్క చిన్న బిట్ అయిపోతే బాగుంటుందని నేను మా యొక్క మున్సిపల్ సిబ్బందిని కోరుకుంటున్నాను. చిన్న డ్రైనేజీలు ఉండే, పబ్లిక్ ఎక్కువైన తర్వాత, ఇండ్లు ఎక్కువైన తర్వాత అసలు డ్రైనేజ్ ఫెసిలిటీ అనేది సరిగ్గా ఉండేది కాదు. వాటర్ అంతా రోడ్డు మీదకి వచ్చేది. రెండోసారి నేను గెలిచినాక 23వ వార్డుల మొత్తం ఈ డ్రైనేజీలన్నీ నా ఆధ్వర్యంలో జరిగినవి.
ద్వారకా నగర్ ప్రజలందరికీ నమస్కారం. నేను ఈ రాజకీయంలోకి 2014లో రావడం జరిగింది. అంతకుముందు నేను డ్వాక్రా గ్రూప్ మహిళగా ఉంటే ఆ తర్వాత రిసోర్స్ పర్సన్గా ఆర్పీగా చేయడం జరిగింది 5 సంవత్సరాలు. ఆ రిసోర్స్ పర్సన్ చేసేటప్పుడు కూడా పబ్లిక్ అందరూ నన్ను ఆదరించి బయోమెట్రిక్ పెన్షన్లు కూడా ప్రతి ఇంటికి తిరిగి ఇవ్వడం జరిగింది. దానివల్ల కొంత దృష్టి మా కావేటి సమ్మయ్య గారు ఈ అమ్మాయి వార్డు మెంబర్గా నిలబడితే ప్రజలకు సేవలు అందిస్తుందని ఆయన ఉద్దేశించి నాకు టీఆర్ఎస్ టికెట్ ఇవ్వడం జరిగింది. ఆ టీఆర్ఎస్ టికెట్ ఇవ్వడం వల్ల నేను ద్వారకా నగర్ 8వ వార్డు నుండి ఫస్ట్ 2014లో కౌన్సిలర్గా భారీ మెజార్టీతోటి విజయం పొందిన. ఆ 2014 నుండి 2018 వరకు కూడా మాకు సాధ్యమైనంత వరకు మా టీఆర్ఎస్ గవర్నమెంట్లో నిధులు రావడం వల్ల నేను 80% పనులు పూర్తి చేయగలిగిన. డ్రైనేజీలు కట్టించడం కానివ్వండి, సీసీ రోడ్లు వేయించడము, మళ్ళీ కల్వర్ట్ వేయించడము, ఇవన్నీ కూడా ప్రజలకు అందుబాటులో ఉండి నా సేవలు అందించడం జరిగింది. ప్రతి ఇంటికి చేనేత పెన్షను, వృద్ధాప్య పెన్షను ఇవన్నీ కూడా మా కేసీఆర్ గారు పెట్టిన పథకాలన్నీ ప్రతి ఒక్కరికి ప్రజలకు అందించడం, అందరూ కూడా వాళ్ళు ఈ లబ్ధి పొందిన వాళ్ళు ఉన్నారు. ఆ తర్వాత 2018లో మళ్ళీ నాకు ఈ అమ్మాయి బాగా పనులు చేస్తుందని మళ్ళీ అవకాశం ఇవ్వడం జరిగింది. ఆ 2018లో 23వ వార్డు నుండి లేడీస్ రిజర్వేషన్ ఉండడం వల్ల నాకు పక్క వార్డు నుండి కూడా అవకాశం ఇచ్చారు. ఆ పక్క వార్డులో కూడా నేను భారీ మెజార్టీతో విజయం పొందిన. అక్కడ కూడా నేను చాలా సేవలు చేసిన.
రోడ్స్ వేయించిన, డ్రైనేజీలు కట్టించిన మా కోనేరు కోనప్ప గారి దయ వల్ల, ఆయన సహకారంతో ఆయన ఫండ్స్ తేవడం వల్ల 2014 నుండి 2024 వరకు కూడా మేము ఎంతో ప్రజలకు సేవలు అందించాము. దురదృష్టవశాత్తు ఆయన మొన్న ఎన్నికల్లో ఓడిపోవడం వల్ల కొన్ని పనులు ఆగిపోయినాయి. మేము ఇంకా డెవలప్ చేయాలనుకున్నాం, ప్రజలకు ఎంతో సేవ అందించాలనుకున్నాం. కానీ ఆయన ఓడిపోవడం కారణంతో కొన్ని పనులు ఆగి ఉన్నాయి. ప్రజలందరూ ఎంతో ఆదరించారు నన్ను. వారిని అందరినీ కూడా ప్రతి ఒక్కరిని పేరు పేరున నమస్కరించి వారికి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నేను ఎవరికి కూడా అన్యాయం చేయలేదు అని భావిస్తున్నాను. ఏదైనా చిన్న తప్పులు పొరపాట్లు జరిగి ఉంటే వారందరూ కూడా నన్ను ఒక బిడ్డలాగా ఆదరించి దీవించి నన్ను క్షమించాలని కోరుకుంటున్నాను. మరి రాబోయే రోజుల్లో కూడా మేము ఎంతో డెవలప్ చేయాలని మా కోరిక. మా ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప గారు, వారు కూడా మేము ఏ రకంగా ప్రజలకు సేవలు అందించాలి, ఎక్కడేం పనులు చేయాలని వారి వారి యొక్క వారి యొక్క సూచనల మేరకు ప్రతి ఒక్క గల్లీలో ప్రతి ఎక్కడ రోడ్డు వేయించాలి, ఎక్కడ డ్రైనేజ్ కట్టించాలి, ప్రజలకు ఏం అవసరం, వారికి ఎలా ఉండాలి అందుబాటులో, వారికి ఎలాంటి పథకాలు అందించాలి, గవర్నమెంట్ ఇచ్చే ప్రతి పథకాలు కూడా సాధారణ ప్రజలకి, పబ్లిక్ అందరికీ కూడా రేషన్ కార్డులు చేయించినాం. గతంలో నేను కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు 300 రేషన్ కార్డులు చేయించాను, 360 పెన్షన్లు చేయించాను. ప్రతి ఇంటింటికి వృద్ధాప్యులకు, చేనేత, బీడీ కార్మికులకు, వికలాంగులకు అందరికీ కూడా వాళ్ళకు సదరం క్యాంపుకు తీసుకెళ్ళి అర్హులైన అందరికీ కూడా పెన్షన్లు చేయించడం జరిగింది. ఇప్పుడు మరి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక కొంతవరకు డిలే జరుగుతుంది. రాబోయే రోజుల్లో అందరికీ కూడా బాగుండాలి, అందరికీ కూడా పథకాలు అందాలని కోరుకుంటున్నాను. మరి ఇప్పుడు కళ్యాణ లక్ష్మి కూడా చాలా తగ్గిపోయింది. అంతకుముందు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, పెళ్ళైన ప్రతి ఆడపిల్లకి 1,00,116 రూపాయలు వాళ్ళ అకౌంట్లో పడే విధంగా మేము వారి వెంట ఉండి ప్రతి ఒక్కరికి లబ్ధి కలిగేలాగా మేము చేయడం జరిగింది. ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా ప్రతి ఒక్కరికి పథకాలు అందాలని కోరుకుంటున్నాను. మరి ప్రజలు ఏ రకంగా నన్ను ఇంతకుముందు ఆశీర్వదించి దీవించిండ్రో ఇప్పుడు కూడా రెండుసార్లు కూడా ప్రజల ద్వారా వాళ్ళ దీవెనలతోటి మేము ఇంతవరకు ఈ తీసుకొచ్చాము. ప్రజలందరికీ కూడా మా వంతు సహాయం, మా వంతు సహకారాలు మేము అందించగలిగాము. రాబోయే రోజుల్లో కూడా ఇంకా కొంత మిగిలి ఉంది, అది నిరాశగానే ఉంది, అది కూడా మేము నెరవేర్చాలని కోరుకుంటున్నాము. మీ అందరి దీవెనలతో నేను చేసిన పనులు, నేను ఎక్కడెక్కడైతే మీకు అందరికీ డెవలప్మెంట్ చేయించానో అదంతా కూడా నేను మీకు కళ్ళకు కట్టినట్టుగా చూపించాలనుకుంటున్నాను. ఈరోజు మీరందరూ కూడా చూసి, నేను కొంతమందికి తెలియకపోవచ్చు నేను చేసిన పనులు ఏంటివి, చేశానా లేదా, అసలు ఈ ఆడపిల్లే కదా అమ్మాయి ఏం చేయగలిగింది అని కొంతమందిలో ఆ ఆలోచన ఉండొచ్చు. కానీ నేను చేసిన పనులు, నేను గత 10 సంవత్సరాల నుండి నేను కష్టపడ్డ పని కానివ్వండి, మీ ముందు మీకు చేసిన సేవలు కానివ్వండి, అవన్నీ కూడా ఈరోజు మా సునీల్ గారి ఆధ్వర్యంలో 2 సార్లు కూడా ప్రజలందరూ మీ బిడ్డలాగా నన్ను ఆశీర్వదించి నన్ను 2 సార్లు కూడా గెలిపించినందుకు మీ అందరికీ కూడా నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. రాబోయే రోజుల్లో కూడా మీకు ఇంకా సేవ చేసుకోవాలనే ఆలోచన వల్ల మీరు దీవిస్తే మీ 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 సహాయ సహకారాల వల్ల నేను మళ్ళీ కూడా అవకాశం వస్తే మీ మీ సేవా కార్యక్రమాల్లో నేను ఉంటానని కోరుకుంటూ, నాకు ఈ పార్టీలో వచ్చి తీసుకొచ్చి నిలబెట్టిన గౌరవనీయులైన కోనేరు కోనప్ప గారికి, పార్టీ పెద్దలకు, మా యొక్క కేసీఆర్కి కూడా ధన్యవాదాలు.